Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో రేపే mahashivaratri, శివయ్యకు ఎంతో ఇష్టమైన రోజు. mahashivaratri రోజు పాటించవలసిన ఉపవాస నియమాలేమిటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. Shiva మరియు శక్తి తల్లి కలయిక యొక్క పండుగ శివరాత్రి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రిని శివగౌరీల వివాహంగా జరుపుకుంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలోని శివరాత్రి రోజున mahashivaratri జరుపుకుంటారు. మాఘమాసంలో కృష్ణపక్షంలో పద్నాలుగవ రోజున mahashivaratri జరుపుకుంటాము. telugu పంచాంగం ప్రకారం ఈ ఏడాది మాఘమాసంలోని కృష్ణపక్షంలో చతుర్దశి తిథి ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ తిథి మరుసటి రోజు సాయంత్రం ఫిబ్రవరి ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. ఈ mahashivaratri పర్వదినాన ప్రదోషకాలంలో శివయ్యను పూజిస్తారు. కాబట్టి ఉదయం తిథిని పాటించాల్సిన అవసరం లేదు. అయితే ఈసారి ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుంచి రాత్రి పది గంటల ఐదు నిమిషాల వరకు భద్రకాలం ఉంటుంది. అయితే Shiva మహాకాలం ప్రకారం భద్రకాలం శివయ్య ఆరాధనపై ఎలాంటి ప్రభావం చూపదు. కాబట్టి ఈ రోజంతా మహాదేవుణ్ణి పూజించవచ్చు. ఇదే రోజున శ్రవణ నక్షత్రం కూడా ఏర్పడుతుంది. mahashivaratri వేళ బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసిన తర్వాత ఆలయాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత శివలింగానికి గంధం పూసి పంచామృతంతో అభిషేకం చేయాలి. mahashivaratri నాడు ఉపవాస సమయంలో ఒక మట్టి కుండలో నీరు లేదా పాలు నింపి పైన బిల్వపత్రాలు, పువ్వులు, బియ్యం తదితర వాటిని ఉంచి శివలింగానికి నమస్కరించాలి. మీరు నివసించే సమీపంలో శివాలయం లేకపోతే ఇంట్లోనే మృత శివలింగాన్ని తయారు చేసి పూజించాలి. ఆ తర్వాత శివపురాణాన్ని పఠించాలి. అనంతరం మహామృత్యుంజయ మంత్రం లేదా Shiva పంచాక్షర మంత్రాన్ని ఓం నమ శివాయ అని జపించాలి. mahashivaratri వేళ శివపూజ ముగిసిన తర్వాత నువ్వులు, బియ్యం, నెయ్యి కలిపిన నైవేద్యాన్ని సమర్పించాలి. mahashivaratri రోజున ఖచ్చితంగా జాగరణ ఉండాలని, ఇలా చేయటం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. గరుడ, స్కంద, పద్మ, అగ్ని పురాణాల ప్రకారం mahashivaratri రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారంతా పరమేశ్వరుడికి బిల్వపత్రాలతో పూజలు చేయాలి. అంతేకాదు, మంత్రాలు తెలియని వారు సైతం కేవలం భక్తి శ్రద్ధలతో శివలింగంపై రాగి పాత్రలో నీరు పోసిన శివయ్య ఆశీస్సులు తప్పక లభిస్తాయని పండితులు చెప్తున్నారు. ఇక రాత్రి సమయంలో జాగరణ ఉండటం వల్ల శివయ్య నరకం నుంచి రక్షిస్తాడు, మోక్షాన్ని ప్రసాదిస్తాడని చాలామంది విశ్వసిస్తారు. ఈ ఒక్క రోజున ఉపవాసం, జాగరణ ఉంటే చాలు, ఎలాంటి తీర్థయాత్రలు, వ్రతాలు చేయవలసిన అవసరం లేదు. పాటించవలసిన ఉపవాస నియమాలు. mahashivaratri పర్వదినం రోజున ఉపవాసం ఉండేవారు కొన్ని నియమాలు తప్పక పాటించాలి.
ఉపవాసం ఉండేవారు ఆ రోజున తలస్నానం చేయాలి, తలంటు స్నానం చేయకూడదు. చాలామందికి తలస్నానానికి తలంటు స్నానానికి కూడా తేడా తెలియదు. తలస్నానం అంటే కేవలం తల మీద నీళ్లు పోసుకోవటం. తలంటు స్నానం అంటే తలకి నూనె రాసుకొని కుంకుడుగాయ లేదా షాంపూతో రుద్దుకుంటూ స్నానం చేయటం. mahashivaratri రోజున ఉపవాసం ఉండేవారు సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి. పాలు, పండ్లను ఆహారంగా తినాలి. ఎక్కువ మంది శివరాత్రి రోజున ఏమీ తీసుకోకుండా ఉపవాసం ఉంటూ ఉంటారు. కానీ శివరాత్రి రోజు ఎవరూ కూడా కఠిన ఉపవాసం ఉండకూడదని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. అలాగే మరుసటి రోజున సాత్విక ఆహారాన్ని తినాలి. చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీలు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు mahashivaratri రోజున ఉపవాసం చేయవలసిన అవసరం లేదు. నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం జపిస్తే సరిపోతుంది. అశౌచం అంటే జాత శౌచం, మృత శౌచం ఉన్నవాళ్ళు కూడా mahashivaratri రోజు ఉపవాసం ఉండకూడదు. ఉపవాసం అంటే శివుడికి సమీపంలో ఉండమని అర్థం. ఉపవాసం ఉండేవారు శివనామ స్మరణ చేస్తూ పాలు, పండ్లు స్వీకరించాలి. నమః శివాయ అనే మంత్రం లేదా శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. శివరాత్రి రోజు జాగరణ ఎలా చేయాలి? జాగరణ చేయటం అంటే ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండటం అని అర్థం. చాలామంది ఆ రోజున జాగరణ పేరుతో సినిమాలకు వెళ్తుంటారు. అలా చేస్తే జాగరణ చేసిన ఫలితం ఉండదని పండితులు వివరిస్తున్నారు. అయితే శివ సంబంధమైన సినిమాలు చూడవచ్చు. వినోదాత్మకమైన కార్యక్రమాలకు వెళ్ళి జాగరణ చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. శివాలయంలో లేదా ఇంట్లో శివుడి స్తోత్రాలు వింటూ జాగరణ చేయాలి. ఇలా కొన్ని నియమాలు పాటిస్తూ శివరాత్రి రోజున ఉపవాసం ఉండటం వల్ల శివుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందవచ్చని పండితులు వివరిస్తున్నారు. శివయ్యను భోలాశంకరుడు అని కూడా పిలుస్తారు. కాబట్టి ఈ శివరాత్రి రోజున శివయ్య మీద మనసు పెడితే చాలు, అడిగిన కోరికలన్నీ ఇట్టే నెరవేర్చేస్తారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.